నమస్తే అండి. ఈరోజు వెజిటేరియన్ ఆమ్లెట్ చూపించబోతున్నాను. ఎగ్ లేకుండా కూడా మనం ఆమ్లెట్ వేసుకోవచ్చు. అది ఎలా అంటే, ఒక కప్పు కందిపప్పు నానబెట్టుకోవాలి. ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి మినిమంలో. వన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత దానికి సరిపడా మాత్రమే పచ్చిమిరపకాయలు, ఉప్పు, చిన్న అల్లం ముక్క వేసుకుని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. మనం ఆమ్లెట్కి ఎలా అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ తరిగి చిన్నగా ఉప్పు కారం అన్నీ వేసి ఇలా మొత్తం ఇలా చేసి పక్కన పెట్టుకుంటాం కదా, అలాగే సేమ్ ఆమ్లెట్ లాగే చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లి తరుగు కూడా ఒక ఎగ్కి ఎంత ఉల్లి తరుగు అయితే వేసుకుంటామో సేమ్ ఆ ప్యాటర్న్లోనే అన్నీ రెడీ చేసుకోవాలి. అలాగే కందిపప్పు మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకుని కందిపప్పులో ఉల్లి తరుగు, పచ్చిమిరపకాయ మూడు కూడా ఇందులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది మరీ జారుగా కాదు, మరీ గట్టిగా కాదు, మీడియంగా ఉండాలండి. గారెల రుబ్బులాగా ఉండాలి ఈ ప్యాటర్న్. అలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు పెనంలో కాస్త ఆయిల్ వేసుకుని, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఆమ్లెట్ లాగా సర్దుకోవాలి. పల్చగానే కాదండి, మందంగానే కాదు, ఇలా పెట్టుకుని దీని మీద మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ అవనివ్వాలి. కుక్ అవుతూ వేగుతుంది అన్నమాట. దీనివల్ల టేస్ట్ పెరుగుతుంది. ఆమ్లెట్ అంటే ఎగ్గే ఉండాల్సిన అవసరం లేదండి, చాలా హైలీ ప్రోటీన్ కందిపప్పు కూడా. ఇలా పశ్చిమ వంటలు తినేటప్పుడు బాలింతలకి పూర్వం ఎక్కువ వేసేవాళ్ళట. కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా కూరగాయలు లేవని బాధపడకుండా ఇలా అట్లు వేసేసుకుంటే చాలా టేస్టీ. ఇది ఉట్టినే కూడా తినొచ్చండి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది ఈ అట్టు, కంది అట్టు. చూసారా, చిన్న చిన్న అట్లు ఇలా పెట్టేసుకుని లో ఫ్లేమ్లో కాలనివ్వాలండి. హై ఫ్లేమ్ పెడితే అట్టు తిరగబడదు. ఫస్ట్ నేను హైకి వస్తా, హైలో పెడితే ఫస్ట్ తిరగబడలేదు కదా, ఈసారి లోలో పెట్టుకోండి. లోలో మీడియం ఫ్లేమ్లో అలా మూత పెట్టుకుంటూ బాగా మగ్గనివ్వాలి. మగ్గుతూ వేగుతుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఫస్ట్ టైం చేసేవాళ్ళు చూసిన వాళ్ళైతే కంపల్సరీ చేసి చూడండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇది రసం విత్ ఆమ్లెట్. మీకు జ్వరం పడి తగ్గినా చేసినా కూడా దీంట్లో కాస్త నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఇలా అన్నంలో కలుపుకుని తిని చూడండి. నచ్చితే మటుకు కామెంట్ చేయండి, నచ్చకపోతే మానేసేయండి. అంతే అండి. కంది అట్టు చాలా ఈజీ అండి, హెల్దీ డిష్ కూడా. ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి ఛానల్లో, చూడండి.
నమస్తే అండి. Thank you.